नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
హైదరాబాద్ పెట్ల బురుజు లోని హెడ్ క్వార్టర్స్ నందు 9 నెలలు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న కానిస్టేబుల్స్ పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సివి ఆనంద్ మాట్లాడుతూ, తెలంగాణ వ్యాప్తంగా 2023-24 సంవత్సరానికి చెందిన కానిస్టేబుల్స్ 19 పోలీస్ ట్రైనింగ్ సెంటర్లలో 8047 కానిస్టేబుల్ అభ్యర్థులు శిక్షణ పూర్తి చేసుకున్నారన్నారు. మరియు పోలీసులు శిక్షణ తీసుకున్న వారు డ్యూటీలో నిజాయితీగా, న్యాయంగా పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులతో పాటు కానిస్టేబుల్స్ అభ్యర్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒక 2 సంవత్సరాల కాలం ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతే ఉందో పూర్తి చేసుకొని దాదాపు 8,000 మంది police constable officers passing out parade రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో జరుగుతూ ఉంది. హైదరాబాద్ సిటీ పోలీస్ లో 7,047 మంది, 7,000 కాదు, 747 మంది constable trainees officers passing out parade ఈరోజు మనం చూసాము. ఈ అద్భుతమైన పాసింగ్ అవుట్ పరేడ్ ఏర్పాటు చేసిన డిసిపిసిఆర్ హెడ్ క్వార్టర్స్ రక్షిత, ఆమె ఆఫీసర్స్ అందరికీ, ట్రైనింగ్ ఎవరైతే ఇచ్చారో అవుట్డోర్ స్టాఫ్, ఇండోర్ స్టాఫ్, వారందరికీ కూడా నా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా బ్రహ్మాండమైన పరేడ్ వారు ఆర్గనైజ్ చేశారు. అయితే శిక్షణ సమయంలో వారికి అనేక అంశాలపైన శిక్షణ ఇవ్వడం జరిగింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉంటుందో, సిఆర్పిసి, ఐపీసీ, ఇప్పుడు దాన్ని బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ రూపంలో మనము గుర్తిస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేయాలి, క్రైమ్ సీన్ ప్రొటెక్షన్ కానివ్వండి, దర్యాప్తు చేసే రకం, తీరు, అనేక నేరాలు, దానికి తగిన చట్టాలు, సెక్షన్స్ ఆఫ్ లా, మరి పోలీస్ క్రిమినల్ ప్రొసీజర్స్ ఏవైతే కోర్టు ముందు నిందితుల్ని మనము ఏ విధంగా అదుపులో తీసుకోవాలి, ఏ విధంగా కోర్టు ముందు హాజరుపరచాలి, అదే కాకుండా ఎవిడెన్స్ కలెక్షన్ ఏ విధంగా చేయాలి, ఇదో అంశం అయితే ఇంకో అవుట్డోర్ భాగంలో ఫైరింగ్ కానివ్వండి, డ్రిల్ కానివ్వండి, లాఠీ డ్రిల్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా వారికి నేర్పించడం జరిగింది. సో 9 నెలల తర్వాత ఈ పాసింగ్ అవుట్ పరేడ్ ఏర్పాటు చేశారు. దీంట్లో అనేక అంశాలపైన నేను కూడా వారికి ప్రస్తావించాను, కొన్ని సూచనలు చేశాను. ఏదైతే ప్రమాణం వారు చేశారో, ఓత్ తీసుకున్నారో దాంట్లో ముఖ్యమైన అంశాలు వారికి గుర్తు చేశాను. వచ్చే 30-35 సంవత్సరాల పాటు అవన్నీ కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ప్రజలకు రాజ్యాంగబద్ధంగా మనము డ్యూటీస్ నిర్వర్తించి వారికి అందజేయాలి. వారి ప్రాణాలు, వాళ్ళ ఆస్తులను రక్షించాలి. మన ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా ఇది చేయాలి. నీతి నిజాయితీగా వ్యవహరించాలి. ఎటువంటి రాగద్వేషాలకు లొంగకుండా అతీతంగా అందరికీ న్యాయం అందించాలని ఇటువంటి కొన్ని అంశాలపైన వారిని గుర్తు చేశాను. ఇది గుర్తు పెట్టుకోవాలని. అదే కాకుండా ఒక పవిత్రమైన ఉద్యోగం పోలీస్ది, వేరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో పోల్చుకోవద్దు. పోల్చుకుంటే అసంతృప్తి.
Manda Ravi and platoon Havaldar Shri Srikanth. 8th contingent platoon commander Shri Sachin, platoon Havaldar Shri Sai Vishal. 9th contingent platoon commander Shri Rohit Sai and platoon Havaldar Shri Shiv Kumar. చివరిగా 10th contingent platoon commander Shri Vasudev, platoon Havaldar Shri Giddareddy. ఇంతమంది విశేషమైనటువంటి స్థాయిలో శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి ఆయా కంటింజెంట్స్ వారీగా చూసుకున్నప్పుడు 747 మంది ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయిలో ఉండేటువంటి రీతిలో stipendiary cadet trainee police constables. ఇందులో armed reserve 582, information technology and communication 146 and police training organisation విభాగం కింద 19 మంది, మొత్తం 7.